వెల్కమ్ టు అర్హత స్టోరీస్ ఈ మొక్కలు మీ ఇంట్లో ఉంటే కష్టాలు తప్పవు అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాము చాలామంది పూజ కోసం వాడే ఒత్తుల కోసం పత్తి మొక్కను నాటుకుంటారు కానీ ఇంట్లో పత్తి మొక్కను నాటకూడదు ఎందుకంటే ఇది దురదృష్టం పేదరికాన్ని ఆకర్షిస్తుంది ఇంటి చుట్టుపక్కల ఎండిన చెట్లు మొక్కలు అస్సలు ఉండకూడదని వాటి ద్వారా నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి వ్యాపిస్తుందని చెబుతారు మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు నిమ్మకాయ చెట్టు జామ చెట్టును ఎట్టి పరిస్థితుల్లోనూ నాటకూడదు వాటిలో ఉండే ముళ్ళు మీ కుటుంబంలో కలహాలకు కారణమవుతాయి అందుకే వాస్తు ప్రకారం ఈ చెట్లను నాటకూడదు శాస్త్రం ప్రకారం రేగు చెట్టు ఉన్న ఇంట్లో ఆర్థిక అడ్డంకులు ఉంటాయి ఆ ఇంట్లో మహాలక్ష్మి కూడా నివసించదు రేగు చెట్టు ఉన్న ఇంట్లో కష్టాలు తప్పవు వాసశాస్త్రం ప్రకారం ఇంట్లో సానుకూలతను పెంచే అత్యంత శక్తివంతమైన పవిత్రమైన మొక్కలలో తులసి మొక్క ఒకటి తులసి మొక్కను కుండీలో మాత్రమే పెంచాలి ఎట్టి పరిస్థితుల్లోనూ నేల మీద నాటకూడదు ఇళ్లలో పాలు కారే మొక్కలు బోన్సాయ్ మొక్కలు పెంచుకోవటం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు పేర్కొన్నారు ఈ చెట్లు ఇంట్లో పెంచటం వల్ల కుటుంబంలో భార్యాభర్తల మధ్య కలహాలు ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకునే ప్రమాదం ఉంది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో గోరింటాకు చెట్టును కూడా నాటకూడదు ఈ చెట్టు ప్రతికూల శక్తులచే నివసిస్తుంది దీన్ని ప్రతికూలంగా భావిస్తారు అందుకే ఇంటి ఆవరణలో ఎక్కడ కూడా గోరింట చెట్టును నాటకూడదు ఇంటి ముందు కాస్త చెట్లు పెంచుకునే స్థలం ఉంటే మిగిలిన అన్ని చెట్ల కంటే ముందు ఉసిరి చెట్టును నాటండి ఇంట్లోని ఈశాన్య మూల ఈ చెట్టు పెంచితే మరీ మంచిదట ఇది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకురావటంతో పాటు మీ బాధలను కూడా తగ్గిస్తుందట ఇంట్లో మొక్కలను పెంచుకునేవారు సింహ ద్వారానికి ఎదురుగా కానీ కిటికీల ప్రక్కన కానీ చెట్లను పెంచకూడదు ఇలా చేయటం వలన ఇంటి యజమానికి కీడు జరిగే ప్రమాదం ఎంతైనా ఉంది మనీ ప్లాంట్ మొక్క మన ఇంటికి సంపద మరియు అదృష్టాన్ని తెస్తుంది ఇంట్లో మనీ ప్లాంట్ ఉంచటం వల్ల వృత్తిపరమైన రంగాల్లో విజయం సాధించవచ్చని చెబుతారు అరటి మొక్క భారతదేశంలో పూజించే పవిత్రమైన మొక్క ఇది అదృష్టం మొక్కగా పరిగణించబడుతుంది అరటి చెట్టు ఉన్న ఇంట్లో శ్రేయస్సు మంచి ఆరోగ్యం మరియు మానసిక శాంతిని సూచిస్తుంది ఈ మొక్కను ఈశాన్యంలో ఉంచాలి ఇంటి చుట్టూ చింత చెట్లు పెంచటం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వస్తుంది వాస్తు ప్రకారం ఇంట్లో వెదురు మొక్క పెంచితే మీ ఇంట్లో ఊహించని డబ్బు అంతులేని ఆనందం కలుగుతుంది వేదురు మొక్కని లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు ఈశాన్య దిశలో ఎక్కువ మొక్కలు పెంచకూడదు రావి చెట్టును విష్ణువుగా కొలిచే సంస్కృతి మనది రావి చెట్టు ఉన్న ఇంటికి విష్ణువు ఎల్లవేళలా తోడుగా ఉంటాడని భావిస్తారు పనస చెట్టు ఇంట్లో ఉండటం వల్ల సంతాన భాగ్యం కలిగే అవకాశాలు ఎక్కువ మల్లె చెట్టు ఇంటిని సువాసనతో నింపడమే కాకుండా సంపదను పెంచుతుంది ఇది చాలా అదృష్టమని పాజిటివ్ శక్తిని కలిగి ఉంటుందని వాస్తు పండితులు చెబుతున్నారు ఇంటి ఆవరణలో ఈది చెట్టు కూడా ఉండకూడదు ఈ చెట్టు ఉంచుకోవటం వల్ల కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు రావటానికి కారణమవుతుంది నారింజ చెట్టు చాలా శుభప్రదమైనది ఈ మొక్క అదృష్టాన్ని పెంచుతుంది శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఇంట్లో జమ్మి చెట్టుని నాటి దాన్ని పూజించాలట ఇది కూడా ఇంట్లో నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్